హాయ్ అండి, అందరికీ నమస్కారం. భారతదేశంలో రోజు రోజుకి బంగారపు ధర కొండెక్కుతూ కొండెక్కి కూర్చుంటుంది. సామాన్యుడికి మరియు మధ్యతరగతికి బంగారం ఒక అందని ద్రాక్షలాగే మారబోతుంది. ఇందుకు గల కారణాలు ఏమిటంటే, ప్రపంచ దేశాల్లో రాజకీయ అనిశ్చితులు, అలాగే ఇన్వెస్టర్స్ ఎక్కువగా కూడా బంగారమే సేఫ్ అని ఎక్కువ మంది బంగారం మీద ఇన్వెస్ట్ చేయటం, డాలర్స్తో పోలిస్తే ఇండియన్ రూపాయి విలువ భారీగా పతనం అవటం దీనికి గల ప్రధాన కారణాలు. బంగారం ఇక సామాన్యుడికి అందుబాటులో ఉండదు. దీనికి ప్రధాన కారణాలు ఇందాక నేను చెప్పినట్టుగా ప్రపంచ దేశాల్లో రాజకీయ అనిశ్చితి బాగా పెరిగిపోవటం, అలాగే ఇన్వెస్టర్స్ కూడా బంగారమే సేఫ్ అని దాని మీద ఇన్వెస్ట్ చేయటం. ఇక ఇండియాలో మన రాష్ట్రాల్లో గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయంటే, ten grams twenty four carats pure gold వచ్చేతలకి ఒక లక్ష పదివేల మూడు వందల వరకు ఉంది. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేతలకి ఒక లక్ష ఒక వెయ్యి వంద రూపాయల వరకు హైదరాబాద్లో ఉంది. సేమ్ ఇదే రేటు విజయవాడలో కూడా ఉన్నాయి. విజయవాడలో ten grams gold twenty four carats వచ్చేతలకి ఒక లక్ష పదివేల మూడు వందల వరకు ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేతలకి ఒక లక్ష ఒక వెయ్యి వంద రూపాయలు ఉంది. సిల్వర్ కూడా సేమ్ అండి. కేజీ సిల్వర్ వచ్చేతలకి ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు. అది హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ సిల్వర్ సేమ్ రేట్ ఉందండి, ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు. పసడి ఇంత పై పైకి ఎగబావటం ఈ మధ్యకాలంలో ఇది మొదటిసారి ఏం కాదు. గడిచిన పది సంవత్సరాల నుంచి ప్రతిసారి గోల్డ్ పెరుగుతూనే వస్తుంది. సామాన్యుడికి ఇక బంగారం కొనటం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. Thank you.